జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ, పరిశీలన, నామినేషన్ల విత్డ్రా ప్రక్రియలు పూర్తయ్యాయి. ప్రస్తుతం జూబ్లీ హిల్స్ పరిధిలో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు, ఒక నోటతో కలిపి మొత్తం యాభై తొమ్మిది మంది అభ్యర్థులు బరిలో నిలబడనున్నారు. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
జిహెచ్ఎంసీ బై ఎలక్షన్స్ కు జిల్లా ఎన్నికల అధికారి కర్ణన్ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఏర్పాట్లకు సంబంధించి అంటే ప్రధానంగా నామినేషన్లకు సంబంధించి అలాగే స్క్రూటినీ ప్రక్రియ పూర్తవడం జరిగింది. ప్రస్తుతం ఫైనల్ అభ్యర్థుల లిస్టును కూడా ప్రకటించడం జరిగింది. మొత్తం యాభై ఎనిమిది మంది అభ్యర్థులు అలాగే ఒక నోటా కలిపి మొత్తం యాభై తొమ్మిది మంది అభ్యర్థులు అయితే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో ఉండబోతున్నారు. రెండు వేల ఇరవై మూడు బై ఎలక్షన్స్ లో ఇరవై ఏడు మంది అభ్యర్థులు నిలబడ్డారు. ఈసారి అంతకు రెట్టింపు అయితే అయ్యింది. దానికి తగ్గ ఏర్పాట్లను చేస్తున్నారు. మొత్తం నాలుగు వందల ఏడు కేంద్రాల్లో నూట ముప్పై నూట ముప్పై తొమ్మిది కేంద్రాలు, నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్లలో ఈ ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఒకసారి జిహెచ్ఎంసీ ఎలాంటి ఏర్పాట్లు చేసింది ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. మొత్తం ఈ ఎన్నికలకు సంబంధించి మొత్తం నాలుగు లక్షల ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు మంది ఓటర్లు అయితే ఉన్నారు. ఇందులో పురుష ఓటర్లు రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఒక్క మంది ఉన్నారు. అలాగే మహిళా ఓటర్లకు వచ్చేసరికి ఒక లక్ష తొంభై రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. ఇతరులు ఇరవై ఐదు మంది ఉన్నారు. ఇందులో ఎనభై ఐదు ఏళ్ల పైబడిన వ్యక్తులు చూసుకుంటే రెండు వేల ఒక వంద ముప్పై నాలుగు మంది తమ ఓటు హక్కును అయితే వినియోగించుకోబోతున్నారు. ఎవరైతే సీనియర్ సిటిజన్లు ఉంటారో, లేకపోతే గర్భిణులు ఉంటారో, లేకపోతే చిన్నపిల్లల తల్లిదండ్రులు ఉంటారో అలాంటి వాళ్ళకి సంబంధించి ప్రత్యేకంగా వాళ్ళకి ఒక వాహనాన్ని ఏర్పాటు చేసి కేంద్రానికి తీసుకొస్తాము, వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామంటూ కూడా కర్ణన్ ఇప్పటికే చెప్పడం జరిగింది. మరోవైపు ఏర్పాట్ల విషయానికి వచ్చేసరికి మొత్తం ఈ పోలింగ్ బూత్లకు సంబంధించిన విషయంలో ఎక్కువ ఓటర్లు పోలీస్ స్టేషన్ నైన్లో పన్నెండు వందల ముప్పై మూడు మంది ఉన్నారు. అలాగే అత్యల్పంగా ఐదు వందల నలభై మంది రెండు వందల అరవై మూడవ పోలింగ్ స్టేషన్లో అయితే ఉన్నారు. వీటన్నిటికీ తగ్గ ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఈసారి ప్రతిసారి కూడా ఎవరైతే ఓటు హక్కు వినియోగించుకోవడానికి వస్తారో అలాంటి వాళ్ళు మొబైల్స్ తెచ్చుకుంటున్నారు, ఆ ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి ఇబ్బందులు లేకుండా ఈసారి మొబైల్ కౌంటర్లను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నామంటూ కూడా చెప్పడం జరిగింది. మొబైల్ తెచ్చుకోకపోవడమే ఉత్తమం. ఒకవేళ తెచ్చుకుంటే మాత్రం ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేస్తున్నాం కాబట్టి దాన్ని కూడా వినియోగించుకోవాలంటూ కూడా సూచించడం జరిగింది. ఇక జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్ల విషయంలో మొత్తం విధుల్లో రెండు వేల నాలుగు వందల మంది సిబ్బంది అయితే పాల్గొనబోతున్నారు. అందులో పీఓలు, అసిస్టెంట్ పీఓలు కూడా ఉంటారు. పీఓలకు సంబంధించి ఆరు వందల మంది పీఓలు ఉంటారు. ఏపీఓలకు వచ్చేసరికి ఆరు వందల మంది ఉంటారు. ఓపీఓలు వచ్చేసరికి పన్నెండు వందల మంది అయితే ఉంటారు. ఇక బ్యాలెట్లకు సంబంధించి చూసుకుంటే ఈసారి జంబో బ్యాలెట్ ఉంటుంది. ఎందుకంటే మొత్తం అరవై మంది ఉంటారు కాబట్టి, యాభై తొమ్మిది మంది కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగానే ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఒక ఈవీఎం మిషన్లో పది పదహారు మంది లిస్టు మాత్రమే పెట్టడానికి ఉంటుంది. అంటే ఈ లెక్కను చూస్తే మనకి నాలుగు ఈవీఎం మిషన్లు, ఒక వీవీప్యాట్, ఇవి వీటినైతే ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కాబట్టి కొంచెం విశాలంగానే ఏర్పాటు చేస్తున్నామంటూ కూడా కర్ణన్ అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కసారి మనం చూసుకుంటే కంట్రోల్ యూనిట్లు ఎనిమిది వందల ఇరవై ఆరు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బ్యాలెట్ యూనిట్లను పద్నాలుగు వందల తొంభై నాలుగు బ్యాలెట్ యూనిట్లను కూడా ఏర్పాటు చేశారు. ఇక వీవీప్యాట్లకు సంబంధించి వచ్చేసరికి ఎనిమిది వందల ముప్పై ఏడు వీవీప్యాట్లను కూడా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఇక ఎక్కడ కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా ప్రత్యేకంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ తదితర స్క్వాడ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫ్లయింగ్ స్క్వాడ్స్ టీమ్స్ వచ్చేసరికి మొత్తం నలభై ఐదు ఫ్లయింగ్ స్క్వాడ్స్ టీమ్ని ఏర్పాటు చేశారు. అలాగే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ నలభై ఐదు ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటు వీడియో సర్వేలెన్స్ టీమ్స్ కూడా ఉంటే అవి నాలుగు ఏర్పాటు చేశారు. వీడియో వ్యూయింగ్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి రెండు ఏర్పాటు చేయడం జరిగింది. అకౌంటింగ్ టీమ్స్ నాలుగు ఏర్పాటు అయితే చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా దాదాపుగా క్యాష్ విషయానికి వచ్చేసరికి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల తొంభై రూపాయలని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే కోటి రూపాయలు ఎవరైతే అదనంగా వీళ్ళు పట్టుకున్న సమయంలో వాళ్ళు రసీదులు చూపించ చూపించారో అలాంటి వాళ్ళకి సంబంధించి కోటి రూపాయలని విడుదల చేశాము. ఈ రెండు కోట్లకు సంబంధించి ఎవరు కూడా ఎలాంటి పత్రాలు చూపించలేదు కాబట్టి రెండు కోట్ల రూపాయలని సీజ్ చేశామని అధికారులు అయితే స్పష్టంగా చెప్తున్నారు. మరోవైపు ఇటు లిక్కర్ విషయానికి వచ్చేసరికి మొత్తం మూడు లక్షల అరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయల విలువైన ఐదు వందల పన్నెండు లీటర్ల మద్యాన్ని కూడా స్వాధీనం అయితే చేసుకోవడం జరిగింది. ఇక ఎంసీసీ వయలేషన్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వయలేషన్స్ అతిక్రమించిన వాళ్ళకి సంబంధించి మొత్తం పదకొండు కేసులను అయితే ఫైల్ చేసినట్టు కూడా జిల్లా ఎన్నికల అధికారి అయితే చెప్పడం జరిగింది. వీటితో పాటు స్లిప్స్ ఏవైతే ఉంటాయో ఓటర్ స్లిప్స్, ఈ ఓటర్ స్లిప్స్ అనేవి ఫైనల్ కావు. వీటితో పాటు కేంద్ర ప్రభుత్వం సూచించిన పన్నెండు గుర్తింపు కార్డులో ఏదైనా ఒక గుర్తింపు కార్డుని ఖచ్చితంగా తీసుకుని ఓ ఓటు కేంద్రం ఏదైతుందో అక్కడ పోలింగ్ బూత్ ఖచ్చితంగా వెళ్లాల్సిందే. కేవలం పోలింగ్ స్లిప్ని తీసుకెళ్లి ఓటు వేస్తామంటే కుదరదు అనేది మాత్రం వాళ్ళైతే స్పష్టంగా చెప్తున్నారు. వీటితో పాటు ప్రత్యేకంగా అసిస్టెన్స్ టీమ్స్ అంటే పోలింగ్ స్లిప్ మీద ఒక పోలింగ్ బూత్ ఉంటుంది, కానీ కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా అసిస్టెన్స్ టీంలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళే మొత్తం కూడా గైడ్ చేయడం జరుగుతుంది. ఎక్కడ వాళ్ళ పోలింగ్ బూత్ ఉంది ఏంటి అనే దానిపైన కూడా ప్రత్యేకంగా వాళ్ళైతే గైడ్ అయితే చేయబోతున్నారు. సో ఓవరాల్ చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ జరగబోయే ఉప ఎన్నికకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఇక ఓటర్లు తక్కువగా పర్సంటేజ్ అనేది ఇటు జూబ్లీహిల్స్లో ఎక్కువగా నమోదవుతుంటుంది. గత ఏడాది కేవలం నలభై ఐదు శాతం మాత్రమే పోలింగ్ నమోదవడం జరిగింది. కాబట్టి ఈసారి ఆ పోలింగ్ను పెంచేందుకు కూడా ప్రత్యేకమైన ప్రోగ్రాంలను నిర్వహిస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి అని జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నాం అనేది జిల్లా ఎన్నికల అధికారి చెప్పడం జరిగింది. మరోవైపు పోలీస్ భద్రత విషయానికి వచ్చేసరికి మొత్తం రెండు వేల మంది పోలీసుల్ని వినియోగిస్తున్నారు. అలాగే తొమ్మిది బెటాలియన్లకు సంబంధించిన సెంట్రల్ ఫోర్సుల్ని కూడా తీసుకురాబోతున్నారు. వాళ్ళు ఈ నెల ఇరవై ఆరో తేదీన రాబోతున్నారు. వాళ్ళు సెంట్రల్ ఫోర్సెస్ వచ్చిన తర్వాత సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యాత్మక ప్రాంతాల్లో సెంట్రల్ ఫోర్సెస్ మొత్తాన్ని కూడా ఏర్పాటు చేసినట్టు అడిషనల్ సిపి నిన్నైతే స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా ఇటు పోలీస్ శాఖ అటు ఎలక్షన్ కమిషన్ సమన్వయం చేసుకుంటూ పూర్తిగా ఈ ఎన్నికలను సక్సెస్ఫుల్ చేయడానికైతే సిద్ధమవుతున్నారు. మరోవైపు అభ్యర్థులు కూడా తమ ప్రచారాన్ని అయితే వేగవంతం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ఆర్కేతో రామకృష్ణ, hmtv, హైదరాబాద్.